హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine NEWS.
విశాఖలో మట్టి వినాయక విగ్రహాలను పూజించండి, పర్యావరణాన్ని కాపాడండి అంటూ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద మట్టి వినాయకుల విగ్రహాలను పంపిణీ చేసిన ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు అనంతరం మీడియాతో మాట్లాడారు.
వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అలాగే ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున వినాయక చవితి శుభాకాంక్షలు. జర్నలిస్టుల కుటుంబాలతో పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్తో పాటు అన్ని ప్రాంతాల్లో కూడా తెలుగు ప్రజలందరూ కూడా వినాయకుడి ఆశీర్వాదంతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆశిస్తున్నాం.
పైకెత్తు.
అయితే తొలి దశ నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అదే ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల సంక్షేమం హక్కులతో పాటు పర్యావరణాన్ని కాపాడే ప్రయత్నాల్లో ఎప్పుడు కూడా నిమగ్నం అయి ఉంటాం. ఆ క్రమంలోనే ఈరోజు ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా అలాగే ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఇక్కడ విశాఖలోని జర్నలిస్టులకి అలాగే ఇతరులు కూడా మట్టి వినాయక విగ్రహాలని అందజేయడం జరిగింది. వినాయక పూజలు చేయడమే కాకుండా పర్యావరణాన్ని కాపాడడం ద్వారా ఈ సమాజాన్ని అలాగే ఈ ప్రాంతాన్ని కూడా సుభిక్షంగా ఉంచాలనే ఆకాంక్షతో ఈరోజు ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
అయిపోయింది, ఇంకేంటి వెళ్ళిపోతారు. కుమ్మేస్తుంది. ఏ
అలాగే విజయవాడలోని వరద బాధితులు కూడా ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ విరాళాలు ఇవ్వడం జరిగింది. అట్లాగే అన్ని ప్రాంతాల్లో కూడా జర్నలిస్టులతో పాటు ఇతర వర్గాలను కూడా వరద బాధితులకి సహాయం చేయాలని కూడా పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మరికొన్ని గంటల్లో జరగబోయే వినాయక చవితి ఉత్సవాలని పర్యావరణ హితంగా జరుపుకోవాలి, ఎలాంటి కూడా పర్యావరణానికి ఇబ్బంది లేకుండా జరుపుకోవాలని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్లో ఉన్న ప్రతి సభ్యుడు అలాగే ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్న ప్రతి సభ్యుడు కూడా ఈరోజు వార్తల రూపంలో కూడా ప్రజల్ని చైతన్యపరిచే ప్రయత్నాలు చేస్తున్నారు. అందరికీ కూడా ఏపీడబ్ల్యూజే అలాగే ఏపీ ఎలక్ట్రానిక్ మీడియా తరఫున.